హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Voice of Lakshmi.
Vanisri కలం పేరుతో ప్రసిద్ధి చెందిన ప్రముఖ సీనియర్ రచయిత సిహెచ్ శివరామప్రసాద్ గారు రచించిన హృదయమెరిగిన అనే ఒక చక్కటి కథను వినేద్దామండి. ఈ కథ స్వాతి సపరివార పత్రికలో పద్దెనిమిది ఆరు రెండు వేల పదో సంవత్సరంలో ప్రచురింపబడింది. కథ మొదలు పెడదామా? యదునందనరావు ఆటో దిగి హుషారుగా తమ అపార్ట్మెంట్లోకి వెళ్ళాడు. లిఫ్ట్ అప్పుడే పైకి వెళ్తున్నట్టు ఇండికేటర్ సూచిస్తోంది. మామూలుగా అయితే విసుక్కుంటూ లిఫ్ట్ కిందికొచ్చే వరకు అక్కడే నిలబడి ఉండేవాడు. కానీ ఆ రోజు అతనికి కాలు నిలవటం లేదు. మనసు ఉత్సాహంతో ఉరకలేస్తుంటే మెట్లెక్కి తమ ఫ్లాట్లోకి వెళ్ళాడు. ఆఫీస్లో కొలీగ్ వివేకానందమూర్తి తన కొడుక్కి జాబ్ వచ్చిందని మధుశాల బార్లో పార్టీ ఇచ్చాడు. మందు మహత్యంతో శరీరమంతా గాల్లో తేలిపోతూ మరో లోకంలోకి ప్రయాణమైపోతున్నట్లు అనుభూతి మొదలై మనసు పద్మ పొందు కోసం తహతహలాడుతోంది. కాలింగ్ బెల్ శబ్దం విని కోడలు అరుణ తలుపు తీసింది. అతను మూతి బిగబట్టాడు. కోడలు ఎక్కడ వాసన పసిగడుతుందోనని. అతనికి చిన్నతనం జ్ఞాపకం వచ్చింది. చాటుమాటుగా సిగరెట్లు తాగటం నేర్చుకుంటున్న రోజులు. ఇంటికెళ్లే ముందు జామ ఆకులు కసాబిసా నమిలి పొగవాసన పోగొట్టుకోవడానికి తంటాలు పడేవాళ్ళు. ఇప్పుడేమో కిల్లీలు నవ్వులుతున్నాడు. మాయగారు భోజనం వడ్డించనా అడిగింది. వద్దమ్మా, డిన్నర్ చేసొస్తానని చెప్పానుగా. మీ అత్తయ్య ఈ విషయం నీకు చెప్పలేదా? లేదండి, మర్చిపోయారేమో. మీ అత్తయ్య ఏది? ఎక్కడా కనపడడం లేదే. అతని చూపులు పద్మావతి కోసం వెతుకుతున్నాయి. స్నానం చేస్తున్నారండి అని తను వెళ్ళిపోయింది కోడలు. యదునందనరావు బెడ్రూంలోకి వెళ్ళి గీజర్ ఆన్ చేశాడు. స్నానం చేసి పడుకున్నాడు. భార్య కోసం ఎదురు చూస్తూ క్షణమొక యుగంగా గడుపుతున్నాడు. నెమ్మదిగా మత్తు దిగుతోంది. వాల్ క్లాక్ వైపు చూశాడు. పది గంటలు దాటింది. ఇంకా పద్మ రాలేదేమిటి అనుకుంటూ లేచి వెళ్ళి బెడ్రూమ్ తలుపులు తీసి హాల్లోకి వెళ్ళాడు. కొడుకు కోడలు పడుకునే బెడ్రూమ్ తలుపులు మూసి ఉన్నాయి. అంటే వాళ్ళు పడుకున్నారన్నమాట. హాల్లో జీరో బల్బు వెలుగుతోంది. అతను దీవాన మీద పడుకుని ఉన్న పద్మ దగ్గరికి వెళ్ళాడు. ఆమె కళ్ళు మూసుకుని ఉంది. భుజం మీద చేయి వేసి తట్టాడు. ఆమె ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూసింది. పద్మ, ఒంట్లో బాగలేదా అడిగాడు. ఆమె లేచి కూర్చుని బాగానే ఉందండి అంది. మరేమిటి ఇక్కడ పడుకున్నావు? షు, గట్టిగా మాట్లాడకండి. ఇక నుంచి మీరక్కడా నేనిక్కడా అంతే అంది అతని వైపు చూస్తూ. అదేం అడిగాడతను. మనం పెద్దవాళ్ళం అయ్యాం, ఇంకా బెడ్రూమ్లో తలుపేసుకుని పడుకోవటం బాగలేదండి. కోడలు ఏమనుకుంటుంది అంది నెమ్మదిగా. పెద్దవాళ్ళం అవడం అంటే ఏమిటి? కోడలు వస్తే ముసలివాళ్ళం అయిపోయినట్లు లెక్క? అవును తలాడించింది. నేను ఇంకా రిటైర్ అవ్వలేదు, నీకు తెలీదు ఆ సంగతి అని నర్మగర్భంగా నవ్వాడతను. చాలండి సరసం, ఇక మీరెళ్ళండి బాబు అంది.
కొడుకు పెళ్ళవగానే మనం సడన్గా పెద్దవాళ్ళమైపోవడం ఏమిటోయ్? నీకు నలభై ఐదేళ్ళు అంటే ఎవ్వరూ నమ్మరు తెలుసా? నీ ఫిజిక్లో ఏమాత్రం మార్పు లేదు. టీవీ యాడ్లో మమ్మీలా నిగనిగలాడుతున్నావు. నా కళ్ళకి జగదేక సుందరిలా కనిపిస్తున్నావు అంటూ పొగట్టం మొదలుపెట్టాడు యదునందనరావు. ఆమె పక్కన కూర్చుని భుజాల మీద చేతులు వేసి గదిలోకి రమ్మని బ్రతిమలాడుతున్నాడు. పార్టీకి వెళ్ళొచ్చారన్నమాట. ఆమె అసలు సంగతి గ్రహించి అతని చేతులు తీసి విసిరి కొట్టింది. అవును, చెప్పానుగా భోజనానికి రానని సంజాయిషీ ఇచ్చుకున్నాడు. అతనెంత బ్రతిమాలినా అందాన్ని పొగిడినా ఆమె బెడ్రూంలోకి రావడానికి అంగీకరించలేదు. అతనికి కోపం వచ్చింది. అలిగినట్లుగా ముఖం మార్చుకుని చరచరా వెళ్ళి బెడ్రూమ్ తలుపులు మూసుకుని పడుకున్నాడు. పడుకున్నాడు కానీ నిద్ర పట్టలేదు. తను అలిగాడని గ్రహించి కరుణించి వస్తుందేమోననే ఆశ మిణుకు మిణుకుమంటోంది. అతని ఆశ నిరాశైంది. మామూలు రోజుల కన్నా మద్యం మత్తులో ఆ అనుభవం గమ్మత్తుగా ఉంటుంది. ఈ రోజు అది మిస్ అయ్యాడు. ఎప్పుడూ సహకరించే పద్మకి ఏమైంది ఈరోజు? ఆలోచిస్తూ పడుకుని నిద్రలోకి జారిపోయాడు. మర్నాటికి కూడా అతని అలక తీరలేదు. భార్యతో అంటీ ముట్టనట్లు ప్రవర్తించాడు. లంచ్ బాక్స్ తీసుకుని ఆమెతో ఏమీ మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. అతనికి అసహనంగా ఉంది. తనకి నిండా యాభై ఏళ్లు లేవు. అప్పుడే తనను ముసలాడి కింద జమకట్టి దూరంగా పెట్టడం జీర్ణించుకోలేకపోతున్నాడు. తనలో శారీరకంగా ఏ మార్పు లేదు. పద్మ కూడా ఎప్పుడూ ఇంటి పనిలో బిజీగా ఉండటం వలన ఒళ్ళు రాలేదు. ఆరోగ్యం దివ్యంగా ఉంది. మరి సడన్గా ఆమె మనసు ఎందుకు మారిపోయింది? ఆఫీస్లో కూడా అతనికి అవే ఆలోచనలు. సాయంకాలం ఆఫీస్ టైం పూర్తవుతూ ఉండగా అతని సెల్ రింగ్ అయింది. ఇంటి ల్యాండ్లైన్ నుంచి వచ్చింది కాల్. హలో అన్నాడు సెల్ ఫోన్ తీసుకుని. నేనండి పద్మని, అవతలి నుంచి. ఆ చెప్పు అన్నాడు అతను. బాబుకి హై ఫీవర్ వచ్చిందండి, ఫిట్స్లా వచ్చాయి. రెయిన్బో చిల్డ్రన్స్ హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, మీరు అక్కడికి వచ్చేయండి చెప్పింది పద్మావతి. సరే అన్నాడు. యదునందన్ రావు హాస్పిటల్కి వెళ్ళేసరికి శ్రీధర్ కౌంటర్ ముందు కుర్చీలో కూర్చుని కనిపించాడు. తండ్రిని చూడగానే దగ్గరికొచ్చి, నాన్న బాబుని ఐసీయూలో ఉంచారు, అమ్మ అరుణ అక్కడున్నారు అన్నాడు. ఎలా ఉంది ఇప్పుడు? అవుట్ ఆఫ్ డేంజర్ అన్నాడు డాక్టర్. ట్రీట్మెంట్ ఇస్తున్నారు. లోపలికి అందరినీ అలో చేయటం లేదు, ఎవరో ఒకరినే బాబు దగ్గర ఉండమంటున్నారు. నాన్నొచ్చాక వెళ్తాలే అని అమ్మ అక్కడే ఉంది. అమ్మ నువ్వు ఇంటికెళ్ళండి, మేము ఉంటాంలే అన్నాడు శ్రీధర్. అతను తల ఊపి ఐసీయూలోకి వెళ్ళాడు. మనవడు బెడ్ మీద పడుకుని ఉన్నాడు. కళ్ళు మూసుకుని నిద్రలో ఉన్నాడు. పద్మావతి అరుణ ముఖాల్లో ఆందోళన కనిపిస్తోంది. అతను కొంచెం సేపు అక్కడ నిలబడి, అరుణ ధైర్యంగా ఉండు, ఏం కాదులే, మేము ఇంటికెళ్ళి నీకు క్యారేజీ పంపుతాం అన్నాడు.
నాకేం వద్దండి, ఆకలిగా లేదు అంది అరుణ. భలేదానివి, ఏమీ తినకపోతే నీరసం వస్తుంది, మళ్ళీ అదొక ప్రాబ్లం, కంగారు పడకు, అవుట్ ఆఫ్ డేంజర్ అని డాక్టర్ చెప్పాడుగా, రేపటికంతా సర్దుకుంటుంది అని కోడలికి ధైర్యం చెప్పాడు. పద్మావతి, యదునందనరావు ఇద్దరూ కలిసి ఐసీయూ నుంచి బయటకొచ్చారు. శ్రీధర్, మేము ఇంటికి వెళ్తున్నాం, నీకు అరుణకి క్యారేజీ పట్టుకొస్తాను అన్నాడు. ఎందుకు నాన్న, ఇక్కడ హోటల్లో తింటాంలే, ఇప్పుడు మీరెళ్ళి వంట చేసి మళ్ళీ రావటం అదంతా ఎందుకు, నేను రాత్రి పదింటి వరకు ఉండి వచ్చేస్తాను, అరుణ బాబు దగ్గర ఉంటుంది అన్నాడు. ఇద్దరు ఆటోలో ఇంటికి బయలుదేరారు. దారిలో ఏమీ మాట్లాడుకోలేదు. ఇంటికెళ్ళిన తర్వాత పద్మావతి పనిలో మునిగింది. రాత్రి ఆమె ఎందుకలా ప్రవర్తించిందో తెలుసుకోవాలని ఉన్నా అతను ఆ ప్రస్తావన తేలేకపోయాడు. మనవడు అనారోగ్యంతో హాస్పిటల్లో ఉండటంతో అతనికి లోలోపల వర్రీగా ఉంది. కోడలికి ధైర్యం చెప్పినా తనకి ఆందోళనగానే ఉంది. రాత్రి పదింటికి శ్రీధర్ ఇంటికొచ్చాడు. పద్మావతి అప్పుడు హాల్లోనే దివాన్ మీద పడుకుని ఉంది. భోజనం వడ్డించనా అని అడిగితే తను అరుణ హోటల్లో తిన్నామని చెప్పాడు. బాబుకి బాగానే ఉందని చెప్పాక ఆమెకి ఆందోళన తగ్గి మనశ్శాంతిగా ఉంది. మర్నాడు యదునందనరావు నిద్రలేచే సమయానికి Padmavathi coffee flask, tiffin box శ్రీధర్కిస్తోంది. నువ్వెళ్ళి అరుణను పంపు, పాపం రాత్రంతా నిద్రపోకుండా ఉండుంటుంది అక్కడ అంది. శ్రీధర్ తలూపి హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. తర్వాత అరుణ వచ్చి స్నానం చేసి వెళ్ళింది. పద్మ, నేను కూడా ఆఫీస్కి సెలవు పెట్టనా అని అడిగాడు యదునందనరావు. ఎందుకండి, అబ్బాయి ఎలాగూ సెలవు పెట్టాడు కదా, మీరుండి మాత్రం ఏం చేస్తారు? ఈ పూట జ్వరం రాకపోతే సాయంకాలం డిశ్చార్జ్ చేస్తామని డాక్టర్ చెప్పారట. దేవుడి దయ వల్ల జ్వరం రాదులేండి అంది. నాకెందుకో వర్రీగా ఉంది అన్నాడు. అయితే మీ ఇష్టం అంది పద్మావతి. అతను ఫోన్ చేసి ఆఫీస్కి రావటం లేదని చెప్పాడు. లంచ్ టైంకి శ్రీధర్ ఇంటికొచ్చాడు. అతను సంతోషంగానే కనిపించాడు. అమ్మా, ఈ పూట బాబుకి జ్వరం రాలేదు, కంట్రోల్ అయింది, హెల్త్ కండిషన్ నార్మల్గా ఉందన్నారు డాక్టర్. ఈసారి జ్వరం వస్తే వెంటనే హాస్పిటల్కి తీసుకురమ్మన్నాడు. పసిపిల్లలకి హై ఫీవర్లో ఫిట్స్ రావటం మామూలేనని, భయపడాల్సిన పని లేదని అన్నారు చెప్పాడు. ఇద్దరికీ గుండెల మీద భారం తీసేసినట్లయింది. యదునందనరావు సంతోషంగా భోజనం చేశాడు. ఎప్పుడో సెలవు రోజుల్లో తప్ప వేడివేడి అన్నంలో నెయ్యి ముద్దపప్పు కలుపుకుని ఆవకాయతో తినే యోగం ఉండదు. ఆ కాంబినేషన్ అతనికి ఎంతో ఇష్టం. ఆ రోజు కొంచెం ఎక్కువే తిని పడుకున్నాడు. కానీ నిద్ర పట్టలేదు. పద్మావతి హాల్లో కూర్చుని టీవీ చూస్తోంది. ఏమో పద్మ, ఓసారి ఇలారా అని రెండు మూడు సార్లు పిలిచాక విసుక్కుంటూ వచ్చింది. ఏమిటి మీ గోల అంటూ బెడ్ మీద కూర్చుంది. ఆమె చుట్టూ చేతులు వేసి దగ్గరకు లాక్కున్నాడు. ఏమిటి మరీ కుర్రాడిలా, అవ్వా పట్టపగలు అంది అతని చేతులు తీసేస్తూ. మగాడికి ముసలితనం ఉండదటోయ్, ఎవర్ గ్రీన్ అని ఎక్కడో చదివాను. రాత్రి కుదరకపోతే పగలే.
చాలండి, అబ్బాయి కోడలు ఏ క్షణంలో అయినా రావచ్చు, బుద్ధిగా పడుకోండి అంది. పడుకుంటాను కానీ ఈ సంగతి చెప్పు, సడన్గా నన్ను దూరంగా పెట్టావు ఎందుకు? రాత్రి ఎంత బ్రతిమాలినా నువ్వు బెడ్రూమ్లోకి రాలేదు, నా మూడంతా ఖరాబ్ అయిపోయింది, ఎంతకీ నిద్ర పట్టలేదనుకో. నాకెందుకో మనం బెడ్రూమ్లో తలుపులేసుకొని పడుకోవటం బాగా అనిపించటం లేదు. అదే ఎందుకు? నలభై ఏళ్ళు దాటిన స్త్రీలలో పీరియడ్స్ ఆగిపోయాక ప్రీజడీతో బాధపడుతూ ఉంటారని, సెక్స్ మీద ఇంట్రెస్ట్ పోతుందని పత్రికలలో చదివాడు. ఒకవేళ అటువంటి కారణం ఏమైనా ఉందేమో అని ఆలోచనలో పడ్డాడు యదునందనరావు. మీకు గుర్తుందో లేదో, ఆ మధ్య ఇట్లాగే బాబుకి జ్వరం వచ్చింది. అప్పుడు అబ్బాయి ఊళ్ళో లేడు. అరుణ మన బెడ్రూమ్ తలుపు తట్టింది. నేను లేచి చీర సరిచేసుకుని వెళ్ళేసరికి అరుణ అసహనంగా ఉంది. చాలాసేపటి నుంచి తలుపు తడుతున్నానండి, బాబుకి జ్వరం ఎక్కువగా ఉంది, హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అంది. నేను సిగ్గుతో తలదించుకోవాల్సి వచ్చింది. అదీ కాక అబ్బాయి మనం పడుకున్నాక వస్తాడు, కోడలే వెళ్ళి తలుపు తీయాల్సి వస్తుంది. ఆ మధ్య కోడలు వాళ్ళ ఫ్రెండ్తో, మా అత్తగారు మామగారు ఇప్పటికీ బెడ్రూమ్లోనే పడుకుంటారు, లేకపోతే నిద్ర పట్టదేమో అని కామెంట్స్ చేసింది చెప్పింది పద్మావతి. సర్లే ఓయ్, అవన్నీ పట్టించుకుని మన ఆనందాన్ని పాడు చేసుకుంటామా అన్నాడు అతను తేలిగ్గా. మీకేమండి మగాళ్ళు, మా సంగతి అట్లా కాదు. పెదవి దాటితే పృథివి దాటుతుందని మా ఆడాళ్ళు అదొక విడ్డూరంగా చెప్పుకుంటారు. నాకు అదంతా బాగాలేదు. సర్లేవోయ్, అప్పుడప్పుడు చిలక్కొట్టుకైనా పర్మిషన్ ఇవ్వు అంటూ ఆమెను చుట్టేశాడు. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. చూశారా అంటూ ఆమె చీర సర్దుకుని నవ్వుతూ వెళ్ళిపోయింది. తలుపు తీయగానే డాక్టర్ ఇంటికెళ్ళిపోవచ్చన్నారు అత్తయ్య అని సంతోషంగా చెప్పింది అరుణ. ఏరా భడవా, ఎంత కంగారు పెట్టేశావు, మీ తాతకి కాలు చెయ్యి ఆడక ఆఫీస్కి డుమ్మా కొట్టాడు అంటూ మనవణ్ణి చేతుల్లోకి తీసుకుంది. కొంతకాలం తర్వాత ఒకరోజు యదునందనరావు ఇంటికి రాగానే, నాన్న నాకు వైజాగ్ ట్రాన్స్ఫర్ అయింది అని చెప్పాడు శ్రీధర్. అదేంట్రా ఇంత సడన్గా, క్యాన్సిల్ చేయించుకోరాదు అని సలహా ఇచ్చాడు. లేదు నాన్న, అక్కడ వర్క్ లోడ్ ఎక్కువ ఉందిట, స్టాఫ్ తక్కువ ఉన్నారు, ప్రమోషన్ ఛాన్సులు ఉన్నాయని మా కంపెనీ ఎండి చెప్పారు అన్నాడు శ్రీధర్. యదునందనరావు ఇంకేమీ మాట్లాడలేదు. వారం తర్వాత శ్రీధర్ అరుణ బాబుతో విశాఖపట్నం బయలుదేరాడు. ట్రైన్లో కూర్చున్నాక అరుణ అడిగింది, అదేమిటండి మీరు మా నాన్నతో రికమెండేషన్ చేయించుకుని కదా ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు, కంపెనీ వాళ్లే చేశారని మావయ్యతో అబద్ధాలు ఎందుకు చెప్పారు? మీ అత్తాకోడళ్ళు పోట్లాడుకోకముందే దూరంగా ఉంచటం మంచిదని ఏమంటావు నవ్వాడు శ్రీధర్. అదేం కాదులేండి, అత్తయ్య నన్ను కన్న కూతుర్లా చూసుకుంటుంది. అందుకు కాదు, వేరే ఏదో ఉంది, కనిపెట్టు చూద్దాం. ఏమో నాకేం అర్థం కావటం లేదు. కొన్ని విషయాలు ఎవరూ చెప్పకుండానే అర్థం చేసుకోవాలి, హృదయం ఎరిగి మసులుకోవాలి.
ఎవరి విషయం? అదేనోయ్, మా అమ్మ నాన్నల విషయం. ఈ మధ్య అమ్మ హాల్లో ఒంటరిగా పడుకుంటోంది చూసావా? మనం ఏమైనా అనుకుంటామని ఫీల్ అవుతున్నట్లుంది. నాన్నకి అదంతా ఇబ్బందిగా ఉందని గ్రహించాను. నిజానికి వాళ్ళేం ముసలి వాళ్ళు కాలేదు, మధ్య వయసులోకి వచ్చారంతే. అసలు ఈ వయసులోనే మంచి చెడ్డ చర్చించుకోవడానికి వారికి ఏకాంతం కావాలి, అందుకోసమే అరుణకు చెప్పాడు శ్రీధర్. అరుణకు అప్పుడు గుర్తొచ్చింది అత్తామామల మీద తను చేసిన కామెంట్స్. అది తలుచుకుంటే ఇప్పుడు గిల్టీగా ఉంది. భర్త మంచి పని చేశాడనిపించింది. ఆ రాత్రి యదునందనరావు భార్యని కౌగిలిలో బిగించి, చాలా కాలం తర్వాత నీ పొందు విందు భోజనంలా పసందుగా ఉందోయ్, నాకు శోభనం రాత్రి గుర్తొస్తోంది అన్నాడు ఆమె చెవిలో గుసగుసలాడుతూ. ఛీ, మరీ కుర్రాళ్ళైపోతున్నారు మీరు, సిగ్గుపడుతూ అంది పద్మావతి. కుర్రాడినే, ముసలి కుర్రాడిని అన్నాడతను కొంటెగా నవ్వుతూ. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching. నమస్తే.